గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, భాగ్యంలో గురువు, షష్టంలో శని. ముఖ్య కార్యక్రమాల్లో తప్పనిసరిగా విజయం లభిస్తుంది. ఉత్సాహంతో ముందుకు సాగండి. అనుకూల ఫలితాలు వచ్చే వరకు కృషిని కొనసాగించండి. స్థిర సంకల్పంతో మీ ఆలోచనలకు స్పష్టత వస్తుంది. తద్వారా కార్యాచరణ సులభంగా జరుగుతుంది. ప్రారంభించిన పనుల్లో కాలానికి తగ్గట్టుగా మంచి నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. పంచమంలో బుధుడు మిశ్రమ ఫలితాన్ని ఇస్తారు. వ్యాపారస్తులకు మిశ్రమ కాలం కాబట్టి ఏకాగ్రత పెంచడం ద్వారా వ్యాపారంలో కూడా మంచి జరుగుతుంది. తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. అవి వ్యాపారంలో ఎంతగానో సహకరిస్తాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవం లభిస్తుంది. మీరు ఆదర్శవంతంగా నిలుస్తారు. మీ కృషితో ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. ఉద్యోగంలో ధైర్యము, ఆత్మవిశ్వాసం చూపించడం చాలా అవసరం. హుందాగా వ్యవహరించాలి. మీ మాటల్లో ప్రసన్నత అవసరం. ధర్మపరంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటే అవి మీకు మేలు చేస్తాయి. కొన్ని పనులు మందగమనంగా సాగినా ప్రధానమైన కార్యాల్లో శ్రమ ఫలప్రదంగా ఉంటుంది. వారం చివరిలో మీరు ఒక మంచి వార్తను వింటారు. కుటుంబ సభ్యులతో గడపడం ద్వారా ఆనందం లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కన్యారాశి వారు విష్ణు ధ్యానం చేయటం చాలా మంచిది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
విష్ణు దర్శనం శ్రేయస్సును పెంచుతుంది.
గురుగారు, ఏవేవి దానం చేయాలంటారు?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.